హాయ్ హలో నమస్తే అందరికీ. మనకైతే ఫస్ట్ ఫస్ట్ ప్రమోషన్ వచ్చిందండి. Rudra collection అక్క అయితే మనకు కొరియర్ చేసింది ప్రమోషన్ చేయమని. అక్క పేరు వచ్చి అయితే ప్రసన్న. ఆ అక్కకైతే ఛానల్ కూడా ఉందండి. అక్కకైతే ఇంకా ప్రమోషన్ చేయను షాప్ కూడా ఉంది. దాని లింక్ దాన్ని అయితే ప్రతి డీటెయిల్స్ ఇస్తాను. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోకి అయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్టేనండి. ఫస్ట్ ప్రమోషన్ అయితే వచ్చింది, మీరు అందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి. ఈ ప్రమోషన్తోనైతే ఇంకా ఇంక ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇందులో ఏముంది ఏందనేది ఓపెన్ చేసి చూద్దాం. మరి అక్క అయితే తణుకు నుంచి పంపిందండి. ఆంధ్రాలో తణుకు ఉంటది కదా, ఊరు నుండి అయితే మనకు కొరియర్ పంపింది అక్క అయితే. ఈ అక్కకి ఎలా తెలుసు అంటే పండు రాజు అక్క ఛానల్ ఉంది కదా, అక్క నాకు పరిచయం. ఆ అక్క ద్వారానైతే నాకు ఇది కొరియరు పంపిందండి. ప్రమోషన్ చేయమని ఆ చెల్లినైతే పంపింది ప్రసన్న అక్కకైతే thank you so much అక్క. మరి ఎట్లాంటి ఏం టాప్స్ ఉన్న లెగ్గిన్స్ పంపింది చూద్దాం మరి. ఓకేనా ఫ్రెండ్స్, ఓపెన్ చేద్దాం మరి. ఓకే అండి, ఇప్పుడైతే మరి ఓపెన్ చేద్దాం మనం. ఇందులో ఏం పంపిందో అక్క అయితే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకైతే అక్క పంపిన ఐటమ్స్ అయితే చూద్దాం. ఇక్కడైతే బాగా స్టిక్కర్లు వేసిరండి, ఎందుకంటే కొరియర్ కదా ఇలానే ఉంటుందండి. అక్క అయితే బహుశా ఏంటియో మీరైతే గెస్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే మినిమం టాప్స్ అనుకుంటున్నా ఫ్రెండ్స్ నేనైతే, మరి మీరు ఏంటో చూద్దాం. మీరైతే ఎట్లా చూస్తారు కదా, ఇంకా చూద్దామండి. చూడండి, ఇవైతే టాప్సేనండి. అక్క అయితే మనకు ఆర్డర్ కొరియర్ చేసింది. ఇక టాప్స్ అండి. ఎలా ఉన్నాయంటే మనకు ట్రెండ్స్కి వెళ్తే ట్రెండ్స్లో కొంటాం కదా, సేమ్ క్లాత్ అయితే అలానే ఉందండి. నాకు బాగా అనిపించింది క్లాత్ అయితే స్మూత్గా, డైలీ వేర్కి కానీ కాలేజీకి కానీ ఎటైనా మనం టూర్కి వేసుకుపోవడానికి కానీ ఎటైనా కంఫర్ట్గా ఉన్నాయండి. స్మూత్గా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది వేసుకున్నాక కూడా మరొకసారి కూడా వీడియో చేస్తాను మీకైతే. చాలా బాగుందండి చూడండి, డ్రెస్సెస్ అయితే చాలా బాగుంది. దీని మీదకి ఇంకా లెగ్గిన్స్ కూడా పంపించింది, చాలా బాగున్నాయి. అంటే బ్రాండెడ్ అన్నట్టు మనం మామూలుగా బయట షాపులలో కొంటే ఇలాంటి క్లాత్ అయితే దొరకదండి. చూడండి, ఇదైతే మంచిగా ఉందండి టాప్ అయితే స్మూత్గా, లెగ్గిన్ కూడా బ్రాండెడ్ అండి. ఈ బట్టలు అయితే ట్రెండ్స్లోనే దొరుకుతాయి, బయట అయితే దొరకాయండి. కాస్ట్లు అయితే మామూలుగా ఎలిజిబుల్గా ఉంది. ట్రెండ్స్కి వెళ్ళి కొన్నామనుకో చాలా రేట్లు ఉంటాయి అక్కడైతే. ఈ అక్క అయితే ఆన్లైన్ షాపింగ్ చేస్తుంది కదా, మంచిగా ఉంటాయి. నేను ఛానల్ పేరు అన్ని డీటెయిల్స్ అయితే కింద ఇస్తాను, మీరైతే ఖచ్చితంగా ఒకసారి చూడండి. మామూలుగా మీకు నమ్మకం కలగాలంటే ఒక టాప్ అయితే బుక్ చేసుకోండి. క్లాత్ అంతా ఓకే ఉందంటే మరికొన్ని బుక్ చేసుకోండి. ఇదైతే చూద్దాం మరి. ఇవైతే ఇది ఒక డ్రెస్ కదా అండి, ఇంకొకటి అయితే చూద్దాం మరి. ఇక్కడ వచ్చి అయితే ఇంకొక కూడా టాప్ పంపించిందండి అక్క అయితే. చూడండి, ఇది కూడా బాగుంది. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. రేట్లు అయితే ఎలిజిబుల్గా ఉన్నాయి, మరీ రిచ్గా అయితే కాదు, మనకైతే సెట్ అయితే అండి రేట్లు అయితే. ఆన్లైన్ షాపింగ్ అయితే కొంతమంది నమ్మరు, కాకపోతే ఇవైతే రీజనబుల్ రేట్లో ఉన్నాయండి. చూడండి, వేసుకుంటే అయితే మనకు మంచిగా కంఫర్ట్గా ఉంటుందండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంది, నాకైతే బాగా అనిపిస్తుంది క్లాత్ అయితే. ఎందుకంటే కొన్ని క్లాత్ వేసుకుండడం వల్ల మనకు ర్యాషెస్ వచ్చినట్టు అయితే, కాకపోతే ఇదైతే అలా లేదు, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. మీకు ఎవరికైనా సరే అండి నచ్చితే దీని కింద లింక్ ఇస్తాను. ఇంకా లెగ్గిన్స్ కూడా చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చినాయి. అంటే బ్రాండెడ్ కంపెనీ అండి. చూడండి మామూలుగా ఎలా ఉన్నాయంటే క్లాత్ అయితే సూపర్గా ఉండదండి, స్మూత్గా ఉంది. నాకైతే బాగా అనిపించింది క్లాత్ కూడా. ఈ అయితే ఖచ్చితంగా ఒకసారి మీరు అక్క ఛానల్లోకి వెళ్ళండి, ఆర్డర్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోల కోసం అయితే అక్క ఛానల్ని కూడా కాన్సర్ట్ అవ్వాలండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి. ఇంత మంచి క్లాత్ అయితే మనకు ట్రెండ్స్లో అయితే దొరకదు. మామూలుగా ట్రెండ్స్లోనే దొరుకుతాయి బట్టలు కాబట్టి మామూలుగా అయితే నేను చెప్పేది నాకు చాలా వరకు నేను ట్రెండ్స్లో కొనుక్కుంటా కాబట్టి తెలుసు. సేమ్ అదే క్లాత్ అట్లనే ఉంది, దాంట్లో మాత్రం రేట్ ఎక్కువ ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ కదా మోసం ఉంటుంది అనుకోవద్దండి. ఒకటి బుక్ చేసుకోండి ఫస్ట్, మీకు నమ్మకం కలిగాక మరికొన్ని బుక్ చేసుకోండి. ఓకే అండి, క్లాత్ అయితే స్మూత్గా ఉంది. అక్క ఛానల్ పేరు అయితే మొత్తం డీటెయిల్స్ అంతా లింక్ ఇస్తాను. మరి మీరైతే ఒకసారి అక్క ఛానల్లోకి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి, కొరియర్ చేసుకోండి. చాలా బాగున్నాయి. నేను ప్రమోషన్ కోసం అయితే చెప్పట్లేదండి, మంచిగా ఉంటే నేను ప్రమోషన్ చేస్తాను. ఎందుకంటే నేను ప్రజల్ని మోసం చేయను, ఎందుకంటే నేను ఒక ఆడపిల్లని కాబట్టి చెప్తున్నా. ఇవైతే 100% బాగున్నాయి కాబట్టి మీకు ప్రమోషన్ చేస్తున్నా నేనైతే. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే Rudra collection నుండి వచ్చిన అయితే అండి మనకైతే తణుకు నుండి ఆంధ్ర నుండి ప్రసన్న అక్క అయితే పంపించింది. Thank you so much అక్క. ఇలాంటి నీకు ఇంకా మంచి మంచి వీడియోస్ ప్రమోషన్ చేయాలి, నీకైతే నీ బిజినెస్ మంచిగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అక్క. ఓకే, నా నుండి ఎన్ని వస్తాయో మరి చూస్తా. నా సబ్స్క్రైబర్ అయితే తప్పకుండా అండి సపోర్ట్ చేయండి. క్లాత్ అయితే బాగుంది, అందరికైతే ఎలిజిబుల్ ఉంది. ఒకటైతే ఫస్ట్ ఆర్డర్ చేసుకొని మీకు నమ్మకం కలిగితే మరికొన్ని ఆర్డర్ చేసుకోరు. ఓకే ఫ్రెండ్స్, మరి thank you so much అందరికైతే. Bye bye.